Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక మనకి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఏపీ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారండి. పథకాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, అసలు ఆ పథకాలు డేట్స్ వచ్చేసాయా, ఈ పథకాలని మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, వీటన్నిటిని పక్కన పెడితే అసలు ఏ పథకానికి ఎవరు అర్హులు, ఒక్కొక్కరు రెండేసి పథకాలకి అర్హత ఉన్నవాళ్ళు ఉన్నారు. సో మాకు రెండు పథకాలు వచ్చేస్తాయా, లేదా ఒక పథకానికి వచ్చిన వాళ్ళకి ఇంకో పథకం రాదా, లేదా రేషన్ కార్డుకి ఒకే పథకమా, ఇలా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. అయితే వీటన్నిటికన్నా కూడా ఇప్పుడు మనకి గత ప్రభుత్వంలో ఉన్నవే కొన్ని పథకాలు ఇప్పుడైతే నడుస్తున్నాయి, కొన్ని కొత్తగా వచ్చాయి. ఆ కొత్తగా వచ్చిన వాటిలో అయితే కనుక మనకి యువనేస్తామండి, యువగళము, నిరుద్యోగ భృతి. ఇది అందరూ కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు కదండి. నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు లేక ఎక్కడో చిన్న చితకా పనులు చేసుకుంటున్న వాళ్ళకి ఇది ఒక ఆసరా అవుతుందని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కనుక ఇది ఎప్పుడు వస్తుంది, అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీనికి ఎలా అర్హత తీసుకుంటారు ప్రభుత్వము, అలాగే దీనికి వయోపరిమితి ఎంత ఉండాలి, అలాగే ఎడ్యుకేషన్ ఇప్పుడు చదువుతున్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబులా, లేక పాత వాళ్ళు ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం తీసుకుంటారు. ఈ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నిరుద్యోగులకు అకౌంట్లోకి రావడం మాట పక్కన పెడితే దీని మీద చాలా డౌట్స్ ఉన్నాయండి. ఆ డౌట్స్ని ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ చేస్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel అండి. ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందు తీసుకురాగలుగుతాము. దానిలో మొదటిది ఏజ్ మాట అండి. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు పెట్టారు కదండి. కానీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు పెడితే బాగుంటుంది, ఎందుకంటే కనుక వాళ్ళకే ఎక్కువ అవసరం కదా ఈ నిరుద్యోగ భృతి అని చాలామంది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారండి. అయితే కనుక ఈ గవర్నమెంట్ పథకాలు ఎలా ఉంటాయంటే కొందరిని కాదండి, ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ని ఆలోచించి తీసుకుంటారన్నమాట అండి. ఎలా అంటే కనుక ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న నిరుద్యోగులు తమ కుటుంబం మీద వాళ్ళు ఆధారపడకుండా, ఉద్యోగాలు లేక వాళ్ళ ఇంట్లో ఖాళీగా ఉంటూ కుటుంబం మీద భారం కాకుండా, అలాగే వాళ్ళు ఏ గవర్నమెంట్ అప్లికేషన్స్ పెట్టుకోవాలన్నా సరే, ఏ జాబ్ అప్లికేషన్స్ పెట్టుకోవాలన్నా సరే వాళ్ళకి కావాల్సిన అప్లికేషన్ ఫీజులకు కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ నిరుద్యోగులకి ఈ నిరుద్యోగ భృతి కింద ఆ ఒక సహాయాన్ని, ఆసరాన్ని కల్పించడానికి ఈ పథకాన్ని అయితే తీసుకుని వచ్చారన్నమాట అండి. అయితే ముప్పై ఐదు సంవత్సరాల లోపు లోపు వరకు మాత్రమే మనం గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏ జాబ్స్కైనా మనం అప్లై చేసుకుంటాం. ఆ తర్వాత ఇంకా అవకాశం ఉండదు కనుక ఏదో మనం వర్క్ చేసుకునే ఉంటారన్న ఉద్దేశంతో దీన్ని ఇలా పెట్టడం అయితే జరిగిందండి.
మొదటిది ఏజ్ గురించి అండి. రెండోది అయితే కనుక విద్యా అర్హత. దీనికి డిగ్రీ వాళ్ళు మాత్రమేనా, ఇంటర్ ఇంటర్ చదివిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అవ్వరా అంటే కనుక దీనికి విద్యా అర్హత డిప్లొమా కానీ డిగ్రీ కానీ పీజీ చేసిన వాళ్ళకి కానీ దీనికి అర్హులు మాట అండి. ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదంటే కనుక ఇంటర్ ఐటీఐ చేసిన వాళ్ళకి వాళ్ళకి ఇంకా అప్పుడు ఇంటర్ అయ్యేసరికి పద్దెనిమిది సంవత్సరాల లోపే ఉంటారు, వాళ్ళు ఇంకా చదువుకోవడానికి అవకాశం ఉంది, వాళ్ళు అప్పుడే నిరుద్యోగులు అవ్వరు కనుక మనకి నిరుద్యోగ భృతి అన్నది డిగ్రీ అయిపోయిన తర్వాత వాళ్ళకి మాత్రమే ఇవ్వాలన్న ఉద్దేశంతో డిప్లొమా, డిగ్రీ అండ్ పీజీ వాళ్ళకి మాత్రమే ఇది ఈ నిరుద్యోగ భృతి అన్నది కూడా అందుతుంది మాట అండి. అయితే ఇంకా మూడో పాయింట్కి వస్తే కనుక మూడో డౌట్, మూడోది పిఎఫ్ అకౌంట్. చాలామంది చిన్న చితక పనులు చేసుకుంటాం కదండి, మరీ ఖాళీగా ఉండిపోం కదా. ముప్పై ఐదు సంవత్సరాల లోపు అంటే చాలామందికి పెళ్ళిళ్ళు అయిపోయి కూడా ఉన్నారన్నమాట. సో మరి అలాంటి వాళ్ళందరూ కూడా మనం ఖాళీగా ఉండి ఏదో వస్తుందని చూడం కదండి. మరి అలాంటప్పుడు ఏదైనా జాబ్లో జాయిన్ అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు పిఎఫ్ అన్నది ప్రతి కంపెనీకి కూడా కామన్ అయిపోయింది అన్నమాట అండి. సో ఎవరైనా సరే పదిహేను వేల రూపాయలు కానీ మనకి జీతం కానీ వచ్చిన శాలరీ ఏదైనా సరే పిఎఫ్ అన్నది మనకి కన్వర్ట్ అయిపోతుంది అన్నమాట. సో అలాంటప్పుడు ఈ నిరుద్యోగ భృతికి పిఎఫ్ అకౌంట్ ఉంటే కనుక అనర్హులు అని అనేసి మనకి ఏ సమాచారం అయితే వచ్చిందండి. పిఎఫ్ అకౌంట్ కంటిన్యూగా రన్ అవుతున్న వాళ్ళైతే దీనికి అనర్హులండి. కానీ ఎప్పుడో సంవత్సరము మూడు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అయింది, మాకు పిఎఫ్ అకౌంట్ మేము క్రియేట్ అయిందని మేము ఒక చోట జాబ్ చేసేవాళ్ళం, అక్కడ పిఎఫ్ అకౌంట్ ఉంది, మళ్ళీ తర్వాత మానేసాము, అది ఆగిపోయింది, దానిలో అమౌంట్ లేదు, ఇప్పుడు దాన్ని దానివల్ల మాకు ఇది రాదా అంటే కనుక అలాంటి వాళ్ళకైతే కనుక యాక్సెప్ట్ చేస్తారండి. ఎందుకంటే కనుక మీ పిఎఫ్ అకౌంట్ కంటిన్యూ అవుతూ ఉంటే మీ ఆధార్ కార్డు కొట్టినప్పుడు మీ పిఎఫ్ అకౌంట్ వచ్చేస్తుంది అనమాట. కానీ మీరు ఎప్పుడో మానేసి ఉన్నారు కనుక అది డియాక్టివేట్ అయిపోయి ఉంటుంది. ఒకవేళ అవ్వకపోతే కనుక మీరు ఒకసారి మీ పిఎఫ్ నెంబర్తో ఆన్లైన్లో లాగిన్ అయ్యి చూసుకోండి, చూసుకుంటే తెలుస్తుంది. దాన్ని పిఎఫ్ ఆఫీస్కి వెళ్ళి క్యాన్సిల్ అంటే మీకు అవసరం లేదు అని అనుకుంటే క్యాన్సిల్ చేసుకోనమాట అండి. సో ఇది మాట. ఇంకా పెన్షన్, ఆల్రెడీ ఒక పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఈ నిరుద్యోగ భృతి వస్తుందా అంటే కనుక చాలామంది దివ్యాంగులు ఉన్నారండి, వాళ్ళకి ఆల్రెడీ పెన్షన్ పెంచారు, మూడు వేలు ఆరు వేలు చేశారు, ఆరు వేలు పెన్షన్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి నిరుద్యోగ భృతి వస్తుందా అంటే కనుక ఒక పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఈ నిరుద్యోగ భృతి రాదు మాట అండి. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే నిరుద్యోగ భృతి వస్తుంది. కుటుంబంలో ఉన్న ముగ్గురు నలుగురు డిగ్రీ చేసి ఉన్నా సరే వాళ్ళ నలుగురికి రాదండి, అందులో ఒక్కరికి మాత్రమే నిరుద్యోగ భృతి వస్తుంది. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. సో ఒక పెన్షన్ మాత్రమే మన ఒకరికి మాత్రమే వస్తుంది మాట. అంటే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ నిరుద్యోగ భృతి అనేది వస్తుంది. స్కాలర్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళు ఈ నిరుద్యోగ భృతికి అనర్హులన్నమాట. స్కాలర్ మాకెందుకు వస్తుందండి, మేము జాబ్ చేయట్లేదు కదా, మాకు చదువుకోవట్లేదు కదా అంటే చాలామంది డిగ్రీ చేసి ఉంటారు. డిగ్రీ చేసిన తర్వాత పీజీ చేస్తుంటారు. పీజీలో ఒక స్కాలర్ వస్తూ ఉంటుంది. కానీ నిరుద్యోగ భృతికి డిగ్రీయే కదండి ఎలిజిబుల్, సో దీనికి అప్లై చేస్తారు. కానీ వాళ్ళకి పీజీ చదువుతున్నారు, పీజీలో వాళ్ళకి స్కాలర్ వస్తుంది. సో అలాంటి వాళ్ళని సర్వర్ తీసుకోదన్నమాట. సో వాళ్ళు అనర్హులుగా ఉంటారన్నమాట. అలాగే ఈ సంవత్సరం పాస్ అయిన వాళ్ళు నిరుద్యోగ భృతికి ఎలిజిబుల్ అవుతారా అంటే కనుక ఈ సంవత్సరం పాస్ అవుతున్న వాళ్ళు నిరుద్యోగ భృతికి అర్హులు కారన్నమాట. అంటే ఎలా అంటే వాళ్ళకి వయోపరిమితి ఇరవై రెండు సంవత్సరాలు ఉండాలి. అలాగే వాళ్ళకి డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలి, లేకపోతే ప్రొవిజనల్ సర్టిఫికెట్ ఉండాలి. దాంతోపాటు వాళ్ళ రిజిస్ట్రేషన్ ఏంటంటే ఇది రిజిస్ట్రేషన్ మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇస్తారన్నమాట అండి. ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఒక వెబ్సైట్ని క్రియేట్ చేసి లాస్ట్ టైము ఎలాగైతే వెబ్సైట్ క్రియేట్ చేశారో అలాగే ఇప్పుడు కూడా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి నిరుద్యోగులందరూ అందులోని రిజిస్ట్రేషన్ చేసుకునేలాగా వెబ్సైట్ని క్రియేట్ చేస్తారన్నమాట అండి. ఇది సంవత్సరంలో ఒకసారి మాత్రమే అది మనము రిజిస్ట్రేషన్స్ చేసుకునేలా ఉంటుందన్నమాట అండి. అలా రిజిస్ట్రేషన్స్ చేసుకున్న వాళ్ళకి ఆ నెక్స్ట్ నుంచి కూడా నిరుద్యోగ భృతికి ఎలిజిబిలిటీ లిస్టును ఓపెన్ చేసి అలాగా అప్పటి నుంచి కూడా వాళ్ళకి నిరుద్యోగ భృతి వాళ్ళ అకౌంట్లో పడేలాగా చేస్తారన్నమాట అండి. ఇది ప్రొసీజర్ అన్నమాట అండి. అలాగే గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఉంటారండి చాలామంది. వాళ్ళకి ఏంటంటే చదువుకొని ఉంటారు. వాళ్ళ పేరున ఐదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉంటే కనుక వాళ్ళు ఈ పథకానికి అనర్హులు అన్నమాట అండి. అలాగే వైట్ రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. అందులో ఆదాయం కూడా తక్కువ ఉండాలి. బిలో ప్రావర్టీ లైన్ అంటే మనకి రెండు లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. అలాగే మీకు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయి ఉండాలి. బ్యాంకులోను కూడా ఆధార్కి బ్యాంక్కి లింక్ అయి ఉండాలి. ఎందుకంటే ఇది మీకు లాస్ట్ అయితే కనుక యువగళము యువనేస్తం పేరుతోని వెయ్యి రూపాయలు ప్రతి ఒక్కరికి ఇచ్చేవారండి. వాళ్ళు దగ్గరగా ఉన్న Meeseva సెంటర్స్ కానీ లేకపోతే సిఎస్సి సెంటర్స్ కానీ వెళ్ళి తంబు వేయగానే వాళ్ళకి అకౌంట్లోకి ఆటోమేటిక్గా వచ్చేసేది అనమాట అండి. ఎందుకంటే ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అనమాట. సో ఇప్పుడు కూడా ఇంకా అలాంటి పరిస్థితి అలాంటి సిచ్యువేషనే ఉంటుందండి. కొత్తగా ఏమి మార్పులు ఉండవు, ఎందుకంటే ఏదైనా సరే బై బ్యాంక్ మాట అండి. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉండాలి అంటే మీ ఆధార్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండాలి. అలాగే మీరు ఇక్కడ కాకుండా వేరే రాష్ట్రంలో ఉండి మీరు వేరే అడ్రస్ మార్చేసుకుంటే కనుక మళ్ళీ అవ్వదు మాట. ఎందుకంటే మ్యాపింగ్ కూడా మీకు ఆంధ్రాలో అయ్యి ఉండాలన్నమాట అండి. సో అలాంటి వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అవుతారన్నమాట. మరి చూశారు కదండి, యువనేస్తం, యువగళం, నిరుద్యోగ భృతి మూడు వేలకి కూడా ఇన్ని రకాల ఎలిజిబిలిటీస్ ఉన్నాయన్నమాట అండి. నిరుద్యోగ భృతి పథకం అయితే కనుక ఇంకా స్టార్ట్ కాలేదండి. ఈ పథకమే కాదు, ఇంకా ఏ పథకం కూడా స్టార్ట్ కాలేదండి. అన్నింటికన్నా ముందు రేషన్ కార్డ్ సర్వర్స్ ఓపెన్ అవుతాయి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ చేసుకొని వస్తారు. ఎందుకంటే వాలంటీర్ల సమస్య, ఇంకా సచివాలయంది ఇంకా ఒక కీలక సమస్యగానే మిగిలిపోయింది కదండి. అవన్నీ సెటిల్మెంట్ అయ్యి చేసేసరికి ఈ నిరుద్యోగ భృతి, మూడు వేల రూపాయలు పథకం అయితే కనుక మనకి సెప్టెంబర్ వరకు పట్టొచ్చండి. సో లేదా ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా కనుక స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటే కనుక నేను వెంటనే వీడియో చేస్తాను. ఈ పథకమే కాదు, ఏ పథకం కూడా మీకు ఆన్లైన్ స్టార్ట్ అయితే వెంటనే నేను నేను వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరుస్తానండి. సో మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.